Hussain Nagar revenue శివారులో గల ఎనిమిది వందల ముప్పై ఆరు సర్వే నెంబర్లో రెండు వందల పైచిలుకు ఉన్నటువంటి భూమి సైదార్జంగ్ అనేటటువంటి ఒక ల్యాండ్ లార్డ్ ఈ గ్రామంలో సుమారు వెయ్యి ఎకరాల వరకు ఉన్నటువంటి భూమిని ఆ రోజు పంతొమ్మిది వందల యాభై తర్వాత సీలింగ్ లో ఆ భూమిని తీసుకోవడం జరిగింది. ఆ భూమిని చాలా మేరకు పేదలకు కాస్ట్ కోసం అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. అనేక సంవత్సరాలుగా సాగు చేస్తున్నటువంటి వీళ్లకు ఇతర సర్వే నెంబర్లలో ఆ సైదార్జింగ్ కు సంబంధించినటువంటి భూములలో పట్టలైనవి కానీ ఈ ఎనిమిది వందల ముప్పై ఆరుకు సంబంధించినటువంటిది ఎక్కువ మేరకు ఫారెస్ట్ ఉండడం వల్ల ఒక సుమారు ఒక ఎనభై తొంభై ఎకరాలు ఓన్లీ సాగు భూమి ఉండేటటువంటి స్థితి ఉన్నటువంటి భూమికి ఇప్పటికీ ఈ పేదలకు సుమారు అరవై ఐదు డెబ్బై కుటుంబాలకు పట్టాలు కాలేదు. వీళ్ళందరూ గత నలభై సంవత్సరాలుగా సాగులో చేస్తున్నారు. వీళ్ళు వారసులుగా ఆ భూమికి వారసులుగా ఉన్నారు. కానీ ఇటీవల కాలంలో ధరణి వచ్చిన తర్వాత ఆ భూమి ఆ భూమి పట్టా అనేటటువంటి దాంతోని ఆ ధరణి లోపం వల్ల అది పట్టా ఒక మనిషి పేరు మీద సైదార్జింగ్ అనేటటువంటి అతని పేరు మీద రావటం వల్ల ఎవరో పైజామా వేసుకుని ఈ భూమిని కాజేయాలని కుట్ర చేస్తున్నారు కొంతమంది. అందుకని ఎవరైతే కాస్తులో ఉన్నారో, ఎవరైతే సాగు చేస్తున్నారో వాళ్ళందరికీ మొత్తం ఎక్కువ శాతము ఎస్సీలు, బీసీలు, మైనార్టీలో ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా ఆ భూమిపై హక్కు కల్పించాలని, ఈ భూమిని సీలింగ్ ద్వారా వచ్చింది రికార్డులు ఎన్ని తప్పులున్నా కూడా సరి చేయవలసినటువంటి బాధ్యత కలెక్టర్ గారిది, రాష్ట్ర ప్రభుత్వంది. కాబట్టి ఈ భూమిపై హక్కు ఈ భూభారతిలోనైనా వీళ్ళకు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని ఇప్పుడు మెమోరాండం కూడా ఇచ్చాం భూభారతిలో. ఇది వెంటనే అమలయ్యే విధంగా కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞాపన చేస్తా ఉన్నాం.